హ్మ్.
గోల్డ్ తాకట్టు పెట్టిన ప్రూఫ్ ఇదంతా ఏం లేదు అని అనుకున్నారు. ఆ అబ్బాయి అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ వెళ్ళి నేను నేను రిసిప్ట్స్ అవన్నీ తీసుకొని వచ్చి చూడు ఇప్పుడు ఈ డేట్ కింద పెట్టుకున్నాడు, ఈ డేట్ కింద డబ్బులు తెచ్చుకున్నాడు, ఉం? ఆ, ఇది పద్ధతి కాదు, మీరు అందరు కలిసి ఇట్లా చేయడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యారేజ్ అయింది అని చెప్పి ఆ, చేసుకోవడం తప్పు, మ్యారేజ్ అవ్వలేదని చెప్పి చేసుకోవడం తప్పు, మీరు ఇలా చెయ్యొద్దు అని చెప్పేసి అంటే సరే పో ఏం చేస్తావు చేసుకో, ఏం పీక్తావు పీక్కో అని చెప్పేసి ఏ పోలీసు వాడు ఏం చేయలేడు మమ్మల్ని అలా అని మాట్లాడింది మ్యామ్ వాళ్ళ మమ్మీ.
మరి అసలు ఇంట్లోకి ఇప్పుడు నువ్వు అంతకుముందు టూ మంత్స్ అదే ఇంట్లో ఉన్నానంటున్నావు కదమ్మా!
సరే ఆ మ్యామ్
దానికి తగ్గట్టు ఏదైనా ఎవిడెన్స్ ఉందా?
టూ మంత్స్ ఉన్నా అనడానికి వాళ్ళు వాళ్ళే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అందరు చెప్ చెప్తారు కదా మ్యామ్, వాచ్మెన్ వాళ్ళు చెప్తారు.
ఆ! ఓకే. అదే వాళ్ళు చెప్తారు కదా అంటున్నా. ఆ!
ఆ, అందరికీ చెప్
మరి ఆ ఇంట్లోకి ఫోర్సిబుల్‌గా వెళ్లి ఉండే హక్కు నీకుంది కదమ్మా! నువ్వెందుకు ఉండలా? ఆవిడ అంటే ఇంట్లోకి రానివ్వదు. నువ్వు తోసుకొని లోపలికెళ్ళి ఉండొచ్చు కదా!
ఉమ్, ఉమ్.
నీ అత్తగారిల్లు నీ ఇష్టం అది.
నేను అప్పుడే చెప్పాను సార్ వాళ్ళకి, సార్ ఇలా ఉంది ప్రాబ్లం మరి ఆ, నేను వెళ్ళి ఉంటాను అక్కడ వా- అని అంటే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. వాళ్ళు దేనికి ఒప్పుకో అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళి ఇట్లా నెగ్లిజెంట్ గా మాట్లాడినప్పుడు నేను వెళ్ళి ఇంకా పోలీస్ స్టేషన్ లోనే నేను నేను వెళ్ళి హార్పిక్ తాగేసాను మ్యామ్. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు. ఫస్ట్ ఏంటంటే తను మిస్ అయ్యిందంటే ఫోన్, తన ఫోన్ ఒకవేళ తను నెగ్లిజెంట్ గా ఉండి ఎక్కడన్నా తాగి పడిపోతే ఫోన్ ఎవరికన్నా దొరికితే తను ఇంటే చేయకపోయినా పరువు పోతుంది, ఇంకా ఏం మిగలలేదు, నేను ఎవరికి చెప్పుకోలేను.
హ్మ్.
ఫస్ట్ ఎవరికన్నా చెప్పుకున్నా నువ్వు ఎందుకు సహించినావు అని అంటారు నన్ను, నీకు సిగ్గు లేదా, ఎవరికి ఎందుకు ఎందుకు ఊరుకున్నావు అని అన్ని అంటారు.
హ్మ్.
ఇదంతా ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనే డిసైడ్ అయిపోయినాను మ్యామ్, సూసైడ్ చేసుకుందాం అని చెప్పి ఇట్లా అని చెప్పేసి అన్నప్పుడు ఇంకా వాళ్ళు మేడం ఇట్లా నేను బ్యాగ్ లో పెట్టుకుంటుంటే హార్పిక్ the bottle ఒక కానిస్టేబుల్ చూసి లోపలికి తీసుకెళ్లి తాగావా నువ్వు అని అంటే అవును అని అని అంటే ఇంకా వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో అడ్మిట్ చేశారు మ్యామ్. వాళ్ళు పోలీస్ స్టేషన్ లో అడ్మిట్ చేసినప్పుడు నేను మొత్తం అంతా చెప్పేశాను, సార్ ఇలా జరిగింది, ఫస్ట్ నుంచి అందరు కలిసి గ్యాంబ్లింగ్ చేశారు సార్, నాకు తెలియలేదు అని నేను వాళ్ళందరి పేర్లు చెప్పాను, వాళ్ళందరి ఫోన్ నంబర్స్ ఇచ్చాను మ్యామ్.
హాస్పిటల్‌లో. హ్మ్.
నేను ఫోన్ నంబర్స్ ఇస్తే పోలీస్ వాళ్ళు వాళ్ళకి కాల్ చేయడము ఆ, ఇదంతా అని అంటే ఇంకా అప్పటికే వాళ్ళు కాల్ చేసి నాకు తిట్టడం, నువ్వు మా మా బావ పేరు, ఆ, మా- మా ఆడపడుచు పేరు అందరి పేరు ఇస్తే వాళ్ళు కాల్ చేసి నాకు తిట్టడం, ఆ, నీ- నువ్వు మా నంబర్లు ఇస్తే మంచిగా ఉండదు, నువ్వు బతకవు అసలు, నువ్వు బతికి బయటికి రావంటే నేను బ్రతకొద్దని డిసైడ్ అయినా, ఇంకా మీరు నన్ను ఏం చేయలేరు, మీకు మాత్రం పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పేసి నేను పోలీస్ అంటే స్పీకర్ ఆన్ చేసి వాళ్ళు తిడుతుంటే ఇలా తిడుతున్నారు చూడండి అని చెప్పి నేను చెప్పాను మ్యామ్ ఆల్రెడీ.
ఓకే. హ్మ్.
చెప్తే ఇంకా సరే అమ్మా నేను వెళ్తాను, నేను వా- వెళ్ళి నేను వాడు ఎక్కడున్నా పట్టుకొని వస్తా అని చెప్పేసి ఏఎస్ఐ సార్ మాట ఇచ్చాడు మ్యామ్ నాకు.
ఓకే.
అయితే ఆ, అతను ఎక్కడైతే సామాను ఆ, పెట్టాడో I mean అక్కడ మా గల్లీలో ఎండింగ్ లో ఒక కెమెరా ఉంటే ఆ కెమెరాలో మొత్తం అదంతా రికార్డ్ అయింది, ఆ ఆటో నంబర్ అదంతా.
ఆ!
ఆ ఆటో నంబర్ వాళ్ళు ఎక్కడ సామాన్ పెట్టావు అది అని అంటే వెళ్ళేసేసి ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో తెలిసింది. వాళ్ళు తెలిసినప్పుడు వీళ్ళు అరెస్ట్ చేయాలి కదా మ్యామ్.
ఎప్పుడు దొరికారమ్మా ఆళ్ళు?
నెక్స్ట్ డేనే మార్నింగ్
అంటే సుమారు ఎన్ని రోజులైంది ఇప్పటికి? ఎంత కాలం అయింది?
సెప్టెంబర్లో
హ్మ్. ఓకే. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్.
సెప్ సెప్టెంబర్లో దొరికా దొరికితే ఇంకా సార్ నేను రాను ఇప్పుడు, నాకు అపెండిక్స్ ప్రాబ్లం ఉంది, నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను రాను అన్నాడంట ఆ అబ్బాయి.
హ్మ్.
అంటే ఎప్పుడు వస్తావు అని చెప్పేసి వాళ్ళు పిలిచారు.
ఓకే.
అయితే ఇంకా నేను కంప్లైంట్ ఇచ్చాను కదా మ్యామ్, నాకు అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వలేదు వాళ్ళు, నాకు ఏమీ ఇవ్వలేదు.
ఓకే. ఇప్పటికి ఫోర్ మంత్స్ అయింది. ఏంటి నెక్స్ట్ ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ మొన్న అయింది మ్యామ్. యాక్చువల్లీ వీళ్ళే ఇట్లా తీసుకోవట్లేదు అని చెప్పి నేను
ప్రైవేట్ కంప్లెయింట్ ఏసావా లాయర్ ద్వారా?
లేదు మ్యామ్ వేయలేదు. కుషాయిగూడ పిఎస్లో వీళ్ళు ఏమన్నారంటే మేము తీసుకోమమ్మా, ఇది husband matter, women police station వెళ్ళు, కుషాయి ఉమెన్ ఉమెన్ పోలీస్ స్టేషన్ ఉప్పల్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళు అన్నారు.
ఓకే.
అక్కడికి వెళ్తే కూడా అబ్బాయి నేను రాను సార్, అసలు అమ్మాయి ఎవరో నాకు తెలియదు అని మాట్లాడాడంట.
హ్మ్.
సార్ నా దగ్గర కలిసి దిగిన ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఓనర్ వాళ్ళు అందరు వచ్చి మీరు అడగండి, అందరు చెప్తారు, ప్రూఫ్ అందరు చెప్తారని చెప్పేసి నేను అన్నాం మ్యామ్.
హ్మ్.
అయితే వాళ్ళు కూడా పిలిపించడానికి ట్రై చేస్తే అబ్బాయి రాలేదు, వీళ్ళు తనని వెళ్ళి పట్టుకొని రావడానికి ట్రై చేయలేదు.
ఓకే.
వన్ మంత్ తిరిగిన తర్వాత లాస్ట్కి సిఐ మేడం సిఐ మేడంకి మొత్తం ఇలా బాడీ పైన మార్క్స్ అన్ని చూపించాను మ్యామ్.
హ్మ్.
మేడం వస్తే తను కూడా అసలు ఇంత క్రుయాలిటీ నువ్వు ఎందుకు భరించినవమ్మా, మేము ఉన్నాం, మేము నీకు హెల్ప్ చేస్తాము, తను వాడు దొరికి వాడు పెళ్లి చేసుకుంటా అంటే బాగుంటది, లేదంటే రేప్ కేసు కిందన్నా మనం త్రీ సెవెంటీ సిక్స్ అన్నా వేయొచ్చు, లేదంటే వాడు చేసుకున్నాను ఒప్పుకుంటే ఫోర్ నైన్టీ ఎయిట్ వేయొచ్చు, లేకపోతే ఇది మర్డర్ అటెంప్ట్ వేయొచ్చు, మర్డర్ అటెంప్ట్ మర్డర్ వేయొచ్చు అని చెప్పారు మ్యామ్ నాకు.
హ్మ్. ఓకే అమ్మ.
కానీ వాళ్ళు మళ్ళీ నేను టూ త్రీ డేస్ తర్వాత వెళ్తే, అమ్మ నువ్వు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొనిరా, అప్పుడే మేము నీకు హెల్ప్ చేస్తామని మాట్లా మాట్లాడింది సిఐ మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి మేడం మీరు అలా అంటున్నారు, మొన్న మొన్నటి వరకు ఇట్లా నాకు హెల్ప్ చేస్తా అని చెప్పారు కదా అంటే, హెల్ప్ చేయాలని నాకు కూడా ఉందమ్మా, కానీ మాకు రేపు మా హైయర్ అఫీషియల్స్ మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మేము నువ్వు ప్రూఫ్స్ ఉంటేనే మేము నీకు హెల్ప్ చేస్తాము అంటే, మేడం ఇప్పుడు అబార్షన్ చేయించడం తప్పు, డబ్బులు తీసుకెళ్లి తాకట్టు పెట్టుకోవడం తప్పు, ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి కదా మ్యామ్ అంటే, అవన్నీ ఏం సరిపోవమ్మా అని చెప్పేసి అన్నారు.
ఓకే.
అయితే నేను ఉమెన్స్ కమిషన్ ఆఫ్ పోలీస్ ఉంది కదా మ్యామ్ రాణిగంజ్, అక్కడికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, అమ్మ ఈయనది అడ్రస్ కరెక్ట్ ఉంటేనే మేము ఏమన్నా చేయగలమమ్మా, నువ్వు మాకు ఇచ్చావు, మేము తనకి ఇవి ఏమంటారు నోటీస్ పంపిస్తాము,
ఓకే.
ఒకవేళ అప్పుడు కూడా తను రాకపోతే అయితే మేము ఏం చేయలేము అన్నట్టు మాట్లాడారు మ్యామ్ వాళ్ళు.
ఓకే.
అంటే ఓకే సార్, వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. అప్పుడు కూడా అబ్బాయి నంబరు స్విచ్ ఆఫ్ వచ్చింది.
హ్మ్.
అయితే ఇంకా నేనేం చేశాను, మళ్ళీ ఆహ్, వీళ్ళు ఇలా ఊరికే తిప్పిస్తున్నారని చెప్పేసి నేను డైరెక్ట్ ఆహ్, పోలీస్ కమిషనరేట్ ఆఫీస్‌కెళ్ళాను మ్యామ్ నేను.
ఓకే.
పోలీస్ కమిషనరేట్ ఆఫీస్‌కెళ్తే అమ్మ అని చెప్పేసేసి ఎస్ఐ సారు ఎస్ఐ సార్‌కి మొత్తం మ్యాటర్ చెప్పాను మ్యామ్ నేను.
హ్మ్.
సార్ ఇలా కేసు అసలు నాది ఉప్పల్ పోలీస్ స్టేషన్‌కెళ్ళి నేను రిటర్న్ కంప్లెయింట్ ఇచ్చినా వాళ్ళు నాకు అక్నాలెడ్జ్‌మెంట్ ఇవ్వలేదు.
హ్మ్.
వీళ్ళు ఇవ్వలేదు. సార్ అసలు ఎందుకు ఇంత నెగ్లిజెన్స్ చేస్తున్నారు సార్? ఆహ్, నేను మీడియాకి వెళ్తా అని చెప్పేసేసి అంటే, లేదు లేదమ్మా, ఆహ్, నేను ఇప్పుడే సీఐ సార్‌కి కాల్ చేస్తా. నువ్వు కుషాయిగూడ పీఎస్‌కెళ్ళు. కుషాయిగూడ పీఎస్‌కెళ్ళిన తర్వాత మేము మాట్లాడతాము అని చెప్పేసేసి అంటే ఇంకా ఇక్కడికొచ్చి ఇక్కడికొచ్చాను మ్యామ్ నేను.
హ్మ్.
కుషాయిగూడ పీఎస్‌కొస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు మ్యామ్ తన పైన.
ఓకే.
ఆ! ఫోర్ నైంటీ ఎయిట్ బుక్ చేశారు.
అదొక్కటేనా సెక్షను? ఇంకేమైనా సెక్షన్‌లు పెట్టారా?
త్రీ ట్వంటీ ఫోర్ ఒకటి పెట్టారు. Three twenty four I P C.
three twenty four Okay అమ్మ. హ్మ్. అంటే వాళ్ళు మీ ఇద్దరికి మ్యారేజ్ అయిందని కన్సిడర్ చేసినట్టు లెక్క.
హ్మ్.
హ్మ్. ఓకే అమ్మ. నెక్స్ట్.
హ్మ్. అయితే ఇంకా అప్పుడు ఆహ్, అప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత కూడా తనని వాళ్ళేం అరెస్ట్ చేయలేదు మ్యామ్ వాళ్ళు.
ఓకే. హ్మ్. ఇంకా?
అప్పుడు కూడా తనని పిలిపించడానికి ట్రై చేశారు.
హ్మ్.
అప్పుడు అప్పుడు కూడా అబ్బాయి సార్ నేను రాను. మీరే మీరు నన్ను హరాస్ చేస్తే ఆహ్, నేనే ఎళ్లి కంప్లెయింట్ చేస్తా. నన్ను హరాస్ చేస్తున్నారు. అసలు ఏ ప్రూఫ్స్ లేకుండా నన్ను ఎలా రమ్మంటున్నారు మీరు? ఫస్ట్ మీరు ఎఫ్ఐఆర్ కాపీ పెట్టండి నాకు. ఫస్ట్ ఎఫ్ఐఆర్ బుక్ అయినట్టు నా నా కాపీ పెట్టండి. అది ఇది అనేసి వాళ్ళతో కూడా మాట్లాడాడంట రూడ్‌గా.
ఓకే.
అంటే ఇంకా నేను అన్నా సార్ మరి అలా రూడ్‌గా మాట్లాడితే కూడా మరి మీరేం అనలేదు. మీతోటి అంత ర్యాష్‌గా మాట్లాడినోడు నాతో ఎలా బిహేవ్ చేసి ఉంటాడు మీరు ఆలోచించండి ఒకసారి.
హ్మ్.
ఇవి కావాలంటే ఈ ఫోటోస్ ఏమి హ్మ్, అబద్ధం ఫోటోస్ కాదు సార్. మీరు కావాలంటే ప్రూవ్ చేసుకోండి. మణప్పురంకెళ్ళన్నా అడగండి. లేదంటే లేడీ కానిస్టేబుల్స్‌కి చూపిస్ చూపియమంటే నేను చూపిస్తా అంటే, అలా ఏం లేదమ్మా మేము ట్రై చేస్తాం పట్టుకోవడానికి అని అన్నారు మ్యామ్.
హ్మ్.
మళ్ళీ ఆహ్, అక్టోబర్, నవంబర్ టూ మంత్స్ వెతికి I mean two months తనని పిలిపించడానికి ట్రై చేసిన తర్వాత డిసెంబర్ డిసెంబర్ ఫస్ట్ వీక్‌లో వచ్చి నేను కంపెన్సేషన్ చేస్తా తనకి. తన దగ్గర నుండి తీసుకున్నవన్నీ ఇచ్చేస్తా. ఆల్మోస్ట్ సెవెన్ లాక్స్ వరకు నేను నేను తీసుకున్నా తన దగ్గర. నేను ఇచ్చేస్తా అని చెప్పాడంట మ్యామ్.
హ్మ్.
అయితే నేను అన్నాను సార్ నాకు మనీ ఇంపార్టెంట్ కాదు. నా లైఫ్ అన్ని రకాలుగా స్పాయిల్ చేశాడు. తన హెల్త్ పోయింది. నా కెరియర్ పోయింది. అన్నీ పోయినాయి. నాకు ఇది కాదు కావాల్సింది. తనని పనిష్ చేయాలి సార్ అంటే, అట్లా ఎట్లా అట్లా ఎట్లా అవుతదమ్మా? ఎట్లాగో స్పాయిల్ అయిపోయింది కదా! నువ్వేం చేయలేవు. ఇప్పుడు తనని పనిష్ చేస్తే నీ లైఫ్ నీకు వాపస్ వస్తుందా? వదిలేసేయ్ సరే తను ఇస్తా అన్నాడు కదమ్మా! ఎంతో కొంత తీసుకొని నువ్వు గమ్మునుండు.
ఎంతిస్తా అన్నాడమ్మా?
ఆహ్, ఇలా మాట్లాడా.
ఆహ్, త్రీ లాక్స్ ఇస్తా అన్నాడు మ్యామ్.
ఆ త్రీ లాక్స్ ఆల్రెడీ గోల్డ్ ఉంది కదమ్మా! మరి బీరువాలో ఉన్న త్రీ లాక్స్?
ఆ! నాదే నాకివ్వట్లేదు.
ఆ!
నా నాదే నాకివ్వట్లేదు సార్. మీరు ఏం మాట్లాడుతున్నారు? డబ్బులు నాకు రావట్లేదు. ఏం ఏం చేయట్లేదు సార్. ఓకే సార్, మీరేం చేయలేనంటే చెప్పండి. నేను కోర్ట్‌కెళ్ళి నేను క్రో కోర్ట్‌కెళ్ళైనా నేను ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పేసి నేనంటే.